బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు గారు మాట ఇస్తే తప్పరు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కార్యాలయం నందు అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన అనుభవజ్ఞుడు, రాజనీతి యజ్ఞుడు, సమర్థుడు, ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కటౌట్కు ఘనంగా అభిషేకం చేశారు. నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నారని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తెలిపారు. పై కార్యక్రమంలో నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త అనాలోచిత విధానాలతో రాష్ట్రం అన్ని రకాల కూడా దివాళా తీసింది. అన్ని రకాల కూడా ఆంధ్ర రాష్ట్రం సర్వనాశనమై ఆర్థికంగా తీవ్ర సంక్షోభంలో రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నెట్టిన ఒక సమర్థుడు, రాజనీతిజ్ఞుడు, అనుభవశాలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ ఇస్తున్న హామీలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్న తీరు రాష్ట్రంలో కోట్లాది ప్రజల నీరాజనాలు అందుకుంటూ ఉన్నాయి. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని దివాళా తీస్తే, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో సంపద సృష్టించే పరిస్థితి లేకుండా చేస్తే, భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక మంచి పేరు ప్రఖ్యాతుల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేస్తే, ఈరోజు ఇంకెవరైనా ముఖ్యమంత్రిగా ఉంటే ఏం చేయాలో పాలుపోని పరిస్థితి. కానీ ఒక సమర్థుడు, అనుభవజ్ఞుడు, దేశ విదేశాల్లో సైతం ఒక మంచి రాజనీతిజ్ఞుడిగా, ఒక సమర్థవంతమైన నాయకుడిగా, విజనరీ లీడర్గా పేరున్న చంద్రబాబు నాయుడు గారు ఆ కష్టాలని, సవాళ్లని లెక్క చేయకుండా సవాళ్లనే సవాళ్లుగా తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసిన ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిన పెట్టాలని అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కాకుండా జగన్ గారు లాంటి వ్యక్తులు ముఖ్యమంత్రిగా ఉంటే సంక్షేమ పథకాలు అమలు చేసే పరిస్థితి లేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ఎంతో సమర్థవంతంగా ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం అన్ని రకాల ఇబ్బందుల్లో ఉన్నా ఒక సమర్థవంతమైన నాయకుడిగా ఈనాడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ప్రజలకు ఇచ్చిన హామీల్ని నెరవేరుస్తూ ఉన్నాడు. ఏదైతే నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే మెగా డిఎస్సి మీద తొలి సంతకం, దివ్యాంగులకి ఏదైతే పెన్షన్లు, ముఖ్యంగా జూలై 1వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే జూలై 1వ తారీఖున అవ్వతాతల ఇళ్లకి 7,000 పెన్షన్ అందుతుందని నేరుగా ఇంటికి వచ్చే ఇస్తారని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వేళ చెప్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవహేళన చేశారు. ఎలా సాధ్యం, ఇది సాధ్యం కాదని. చంద్రబాబు నాయుడు గారు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానంటే జూలై 1వ తారీఖున గత 3 నెలలకు కలిపి 7,000 ఇస్తానంటే ఇది ఎలా సాధ్యం అని అవహేళన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, కళ్ళుంటే రేపు ఉదయం చూడండి, రేపు ఉదయం 6 గంటలకి అవ్వతాతలకి 7,000 రూపాయల పెన్షన్ సచివాలయం ఉద్యోగులు ఇంటింటికి వీళ్ళు అందిస్తూ ఉన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరన్న గారి మరియు గిరిధరన్న గారి నాయకత్వంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే హామీ ఇచ్చారో పెన్షన్దారులకు 3000 పెన్షన్ని 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ మాట ప్రకారము ఈరోజు 4000 పెంపుదల చేశారు. అదేవిధంగా మే, జూన్, జూలై నెలలో కూడా 1000 రూపాయలు కలిపి 7000 రూపాయలు రేపు 1వ తారీఖున 7000 రూపాయలు పెన్షన్దారులకు అందజేయడం జరుగుతుంది. ఈరోజు మా రూరల్ శాసనసభ్యులు శ్రీధరన్న గారు మా అందరికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపు ఉదయం 6:00కల్లా ప్రతి ఒక్కరూ అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరూ కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్లకు పెన్షన్ను ఇంటికే అందజేయాలని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి ఆదేశానుసారము రేపు పొద్దున్నే మేము ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్దారులకు అందరికీ కూడా మా చేతుల మీదుగా వారికి పెన్షన్ అందజేయడం జరుగుతుంది. మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు రాష్ట్రము అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పటికీ కూడా మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకొని మొదటి సంతకము డిఎస్సి మీద సంతకం చేయడం జరిగింది. మరొక సంతకము పెన్షన్ మీద చేయడం జరిగింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు కాబట్టి ఈరోజు మా మహిళా నాయకులు అందరము కూడా ఆయనకి పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మన ఎమ్మెల్యే గారి ఆఫీసులో పెద్ద పండగ వాతావరణం నెలకొనింది. మాది 20వ డివిజను. 20వ డివిజను చేజర్ల మహేష్ బాబు కార్పొరేటర్ వాళ్ళ మిస్సెస్ నేను, చేజర్ల కవిత. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే చంద్రబాబు నాయుడు కోసం అందరూ రూరల్ ప్రజలందరూ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎన్నుకున్నారో ఈరోజు ఫస్ట్ సంతకం అనేది మన అవ్వాతాతల మీద పెన్షన్ మీద చేయడం చాలా సంతోషంగా ఉంది. దాంట్లో మేమందరూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మా శ్రీధరన్న ఏదైతే మమ్మల్ని అందరికీ ఆదేశాలు ఇచ్చారో రేపు ఉదయం 6 గంటలకల్లా ప్రతి ఇంటికి ప్రతి నాయకుడు, కార్యకర్త, అక్కడ ఉండే కార్పొరేటర్లు మొత్తం కలిసి వాళ్ళ సచివాలయం సిబ్బంది ద్వారా ఏదైతే సాధ్యం కాదు అని మన జగనన్న చెప్పాడో ఎలా సాధ్యం కాదో చూస్తాను అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సచివాలయం సిబ్బంది ద్వారా 6 గంటలకే పెన్షన్ ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది రేపు. ఈరోజు మేము చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసుకొని ఇక్కడ చాలా సందడిగా ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే ఎంతో కష్టపడి ఎన్నో ఎదుర్కొని సమస్యలు ఎదుర్కొని మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవడం, 5 సంతకాలు పెట్టడం, 5 సంతకాల్లో అవాతాతల పెన్షన్ ఒకటి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ ఒకటి, మన డిఎస్సి మీద ఒకటి, ఇలా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ చాలా చెప్పినటువన్నీ ప్రతి ఒక్కటి నిర్వర్తిస్తారని చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. అలాగే ప్రజలందరికీ మంచి చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే మీ, లోకేష్ గారు అయితే మీ, ప్రతి ఒక్కరూ మన శ్రీధర్ అన్న ప్రతి ఒక్కరూ మంచి చేస్తారు. ఈ మంచి చేయాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే మా శ్రీధర్ అన్నని మంచి మెజారిటీతో ఎన్నుకున్నందుకు రూరల్ ప్రజలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.
Ring cycle bell మోగింది సౌండ్ ఫుల్, ఆ తాడేపల్లి ఇల్లు ఇక తాళం వేసుకెళ్ళు.
అభివృద్ధి నిల్లు, 5 ఏళ్లు బతుకు డల్లు,
నువ్వు తప్పుకుంటే మేలు,
ఇక పైన గోಳು గిల్లు.
జరుగు జగన్ జరుగు జగన్, ఖాళీ చెయ్యి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి. ట్రింగ్ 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 ట్రింగ్.